Hello everyone, welcome back to House of Subkuchh. So Diwali రోజు మేము ఏమేమి పేల్చేసామో కంప్లీట్గా ఈ వీడియోలో చూసేయండి.
ఇది పీకాక్.
ఫెదర్ అనమాట. సో దీన్ని అలా నిలువుగా పెట్టి పేల్చాలి. చాలా బాగా వస్తుంది అనుకున్నాము, బాగా వచ్చింది, బాగా లేదని అనలేము. బట్ దీంట్లో కొంచెం పెద్దగా తీసుకోవాల్సింది. త్రీ స్టెప్స్ వచ్చే బదులు ఫైవ్ స్టెప్స్వి కూడా ఉన్నాయి. సో ఫుల్లీ సాటిస్ఫై కాదు, లైట్గా సాటిస్ఫైడ్. దీనికి ఆల్మోస్ట్ ఒక టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడింది, బట్ బాగుంది. సో మా హస్బెండ్ని కూడా కరెక్ట్ పంపించే టైంకి అది ఆగిపోయింది, నేను చూసుకోలేదు. తర్వాత ఇది హెలికాప్టర్ అనమాట. దీన్ని ఎగ్జాక్ట్ పొజిషన్లో పెట్టి కాలిస్తే చాలా బాగుంది. మాకు తెలియక మేము ఉల్టా పెట్టి కాల్చాము. తర్వాత మా ఆయన వచ్చి ఇలా కాదు ఇలా పెట్టి కాలిస్తే నిజంగా హెలికాప్టర్ లాగే టుస్సు మన పైకి వెళ్ళిపోయింది. నేనైతే ఫుల్ ఎగ్జైట్ అయ్యా. దానికన్నా ముందు టూ టు త్రీ పటాకులు వేస్ట్ చేసేసామని చాలా డిసప్పాయింట్ అయ్యానమాట. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇది ఖచ్చితంగా తీసుకుందామని డిసైడ్ అయ్యాము. ఆ తర్వాత వచ్చేసరికి ఇది ఫ్లిప్పర్, పైకి వెళ్ళి పేలుతాయన్నమాట. Like two to three shots, five shots అని అంటాం కదా జనరల్గా చెప్పాలంటే, అలాంటిది. సో మా పక్కింట్లో అన్న తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఇంకొంచెం పెద్దది తీసుకోవాలి, ఎందుకంటే జస్ట్ టెన్ సెకండ్స్లో ఫినిష్ అయిపోయింది. ఇంకొంచెం పెద్దది తీసుకుంటే పైకి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ షార్ట్స్ పేలితే చాలా బాగా అనిపిస్తుంది. బట్ ఇది అంతసేపు లేదు కాబట్టి లైట్గా డిసప్పాయింట్ అయినట్టే అనిపించింది. ఆ తర్వాత వచ్చేసరికి బటర్ఫ్లైస్. ఇవి మా బుడ్డమ్మనే కాల్చేసింది. మొత్తానికి నాకు ఒకటి ఉంచవే అంటే కూడా ఉంచలేదు. బట్ చాలా బాగుంది. ఇది కూడా చిట్పట్ చిట్పట్లు ఆడుతూ, మరీ బటర్ఫ్లై లాగా అనలేము, బట్ కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గానే ఉంది, చాలా బాగా అనిపించింది. ఆ తర్వాత వచ్చేసరికి అందరి ఫేవరెట్ ఏంటది, ఫ్లవర్ పాట్స్. అదే అండి చుచ్చుబుళ్ళు. ఎన్ని ఉన్నా ఏదున్నా ఏది లేకపోయినా కంపల్సరీ కాకరబొత్తు, లైక్ సుసురుబత్తి ఉండాలి, చుచ్చుబుళ్ళు ఉండాలి, ఇది మ్యాండేటరీ. అండ్ మెయిన్గా వాట్సాప్ స్టేటస్కి కానీ ఎలాంటి వాటికైనా స్టేటస్కి ఫస్ట్గా మనం పెట్టుకునేది ఏదైనా ఉందంటే అదే ఇది కంపల్సరీ డిఫాల్ట్. సో ఇది వచ్చేసరికి విష్ణు చక్రము. ఇది నేను ఇంతవరకు ఎప్పుడు కాల్చలే, ఈసారే. బట్ చాలా అంటే చాలా నచ్చింది.
సో నెక్స్ట్
ఇయర్ నుంచి భూచక్రం బదులు విష్ణు చక్రమే కొనాలని కంపల్సరీ డిఫాల్ట్గా డిసైడ్ అయిపోయాను. సో పిక్స్కి కూడా చాలా బాగుంది అండ్ వీడియోస్కి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. ఆ తర్వాత మా బుడ్డమ్మలు చాలా పేల్చారు. ప్రతిదీ వీడియో క్యాప్చర్ చేయడం కొంచెం కుదరలేదు, ఎందుకంటే ఫన్ కూడా మనం ఆ ఫీల్ అవ్వాలి కదా కాల్చినవి. సో ఇవి అండి మా దీపావళి ముచ్చట్లు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ మీరు ఏమేమి కాల్చారు, ఇంకేమైనా బాగుంటే అవన్నీ కామెంట్స్ చేయండి. నెక్స్ట్ టైం ట్రై చేస్తాం. Thank you.